కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం గాంధీ విగ్రహం దగ్గర మరి డిఎస్ఓ మాధ్యమంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది అయితే రాష్ట్రంలోన మరి ఫీజు రంబర్స్మెంట్ బకాయిలు అనేక కళాశాలల్లోన మరి విద్యార్థులు చదువుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు మరి ఈరోజు ప్రభుత్వం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రంబర్స్మెంట్ బకాయిలు మరి విడుదల చేయకోకున్నట్లు కాలయాపన చేయడము ఇది సమన్వయ పద్ధతి కాదని మేము ప్రత్యేకంగా డిమాండ్ చేసేది ఏమంటే డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకొని మరి సర్టిఫికేట్లు కళాశాలలో ఉంటే మరి ఫీజు రియంబర్స్మెంట్ పడక మరి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది విద్యార్థులు డిగ్రీ గాని పీజీలు కానీ ఎంబీఏలు కానీ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది అయితే రాష్ట్రంలోన ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉంటే మరి కేవలం నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి చెయ్యి దులుపుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలోన మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతా ఉన్నారు అంటే నాలుగు కోట్ల రూపాయలు రిలీజ్ చేసి చెయ్యి దులుపుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది యుగల పాదయాత్ర మరి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా న్యాయం చేసే విధంగా మరి హామీలు ఇవ్వడం జరిగింది ఇదేనా మీరు ఇచ్చే హామీలని ఈరోజు నారా లోకేష్ గారికి విద్యాశాఖ మంత్రి గారిని ముక్కు చోటుగా అడుగుతా ఉన్నాను ఈ రోజు విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ పడక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది కనీసం కళాశాలలోన మరి సర్టిఫికేట్లు అడిగితే ఫీజులు గడితేనే మీ సర్టిఫికేట్లు ఇస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది రాష్ట్రంలోన కాబట్టి ఇప్పటికైనా పెండింగ్ రెంబర్స్మెంట్ పక్కన విడుదల చేయాలనేసి మేము డిమాండ్ చేస్తాం డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా రానున్న రోజుల్లో కూడా డిఎస్ఎఫ్ పదవిలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్ డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు